Anxiety అనేది చాలా చిన్న పదం అండి, అదేమి రిస్క్ లేనిది కాదు, నేను చాలాసార్లు చెప్పాను నేను. కానీ Anxiety అనే విత్తనాలకి ఫస్ట్ మొలకెత్తుతుందండి, తర్వాత చిన్న మొక్క అవుతుందండి, తర్వాత పెద్ద మొక్క అవుతుందండి, అది తర్వాత చెట్టు అవుతుందండి. చెట్టుకు కాసే పువ్వులు, కాయలు ఇవన్నీ బ్రాంచెస్, సబ్ బ్రాంచెస్, ప్రొడక్ట్లు, బై ప్రొడక్ట్లు అని చెప్పేసి ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుందండి, అన్ని రకాల ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. ఇవన్నీ Anxiety కారణంగానే ఎవరు అనుకోరండి. కానీ ఏ ఓ ప్రోడక్ట్ని చూస్తారో ఆ ప్రోడక్ట్ హార్ట్ అటాక్ అయితే హార్ట్ అటాక్ డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఇంకో ప్రోడక్ట్ మైగ్రేన్ అయితే మైగ్రేన్ డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఇంకో ప్రోడక్ట్ నోట్ అల్సర్ అయితే దానికి వెళ్తాం, ఇంకో ప్రోడక్ట్ కడుపులో అల్సర్ అయితే గ్యాస్ట్రాంటాలజీ దగ్గరికి వెళ్తాం, ఇంకో ప్రోడక్ట్ ఇంకేదైనా ప్రాబ్లం అయితే అక్కడికి వెళ్తాం. అసలు విషయం కింద ఉన్న చిన్న విత్తనం Anxiety అనే విత్తనానికి, ఆ వృక్షానికి జబ్బుల కాయలు, జబ్బుల పువ్వులు, ఆకులు, అలములు అన్ని రకాల ఉంటాయన్నమాట. అది ఉదాహరణకి Anxiety పెరిగిందనుకోండి, బాగా వర్రీ అయిన వాళ్ళకి, బాగా స్ట్రెస్కి గురైన వాళ్ళకి, బాగా వర్రీ అయిన వాళ్ళకి రోజుకు 1 లీటర్ హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఫామ్ అయిందనుకోండి, ఎక్కువ వరీ టెన్షన్ పెడితే మోర్ హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఫామ్ అవుతుంది. యాసిడ్ అంటే మీకు తెలుసు కదండి, ఇంత దెబ్బ గీసాం, ఇక్కడ స్పిరిట్ పెట్టాం అనుకోండి, దెబ్బ మీద మంట వస్తుంది. ఈ దెబ్బ మీద హైడ్రోక్లోరిక్ యాసిడ్ కొంచెం వేసాం అనుకోండి, సర్రుని కాలిపోతుంది. అంత హైడ్రోక్లోరిక్ యాసిడ్ కడుపులో రిలీజ్ అయిందండి. అదేమవుతుంది, ఇలాగ వేపర్లా బయటకు వస్తుంది. అంచేత లంప్ ఇన్ త్రోట్, గొంతు దగ్గర ఇలాగ బిగమింగేసినట్టుగా అనిపిస్తుంది అనమాట. వాళ్ళకి నోరు స్మెల్ అది రకంగా అనిపిస్తుంది, కడుపు మంట, గ్యాస్ ప్రాబ్లం వస్తుంది. వెంటనే గ్యాస్ట్రోఎంట్రాలజీ దగ్గరికి వెళ్ళి ఎండోస్కోపీ పీల్చుకున్నాం. మోషన్ ప్రాబ్లం అయితే కింద నుంచి కల్నోస్కోపీ వేసేసాం. అన్ని టెస్టులు చేస్తారు, ఏవో మందులు రాస్తారు, అవి టెంపరీ. ఎన్ని మందులు రాసినా సరే నీలోంచి స్ట్రెస్, నీలోంచి Anxiety, నీలోంచి ఆందోళన తగ్గకపోతే ఈ గ్యాస్ ఉత్పత్తి ఏమీ ఉండదు. ఒక పాలు పొంగుతున్నాయి అనుకోండి, పైనుంచి నీళ్ళు వేస్తాం, కింద నుంచి మంట తగ్గిస్తాం. పాలు నీళ్ళు పైన నీళ్ళు వేయడమే టాబ్లెట్స్ వాడడం అనమాట. కింద మంట తగ్గాలి కదా, అది స్ట్రెస్ తగ్గించడం, అది Anxiety తగ్గించడం. రెండు వైపులా చేయాలి, మంట తగ్గించాలి, పైన 4 చుక్కలు నీళ్ళు. 4 చుక్కలు నీళ్ళు అనేది టాబ్లెట్లు అయితే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ సంబంధించింది. మంట తగ్గించడం, Anxiety స్ట్రెస్ తగ్గించుకోవడం.
Anxiety కానీ పెరిగిందనుకోండి, జబ్బులు ఒక Anxiety విత్తనానికి, Anxiety మొక్కకి ఎన్ని జబ్బులు వస్తాయి చూడండి. మైగ్రేన్ వస్తుందండి. Anxiety పెరిగిందనుకోండి, గుండె స్పీడ్ కొట్టుకుంటుంది, హార్ట్ అటాక్ ప్రాబ్లం వస్తుంది, హైపర్ టెన్షన్, బీపీలు పెరిగి అయిపోయి నాకు ఏదో అయిపోయింది అనమాట. Anxiety వచ్చిందనుకోండి, సెక్స్ చేస్తే థాట్ వస్తుందండి, సెక్స్ చేయలేడండి. Anxiety వచ్చిందనుకోండి, ఆ Anxiety తగ్గడానికి మందు కొట్టాలనుకుంటాడు, Anxiety తగ్గడానికి సిగరెట్ కాల్చాలనుకుంటాడు. Anxiety వచ్చిందనుకోండి, అందరూ నన్నే చూస్తున్నారని ఫీలింగ్ వస్తుందండి. Anxiety వచ్చిందనుకోండి, నత్తి వస్తుందండి. Anxiety వస్తుందండి, మైక్లో మాట్లాడలేడండి. Anxiety వస్తుందనుకోండి, కడుపులో అల్సర్స్ వస్తుంది. Anxiety వచ్చిందనుకోండి, మాట మాటికి పాస్ వస్తుందండి. Anxiety వచ్చిందనుకోండి, నోరు పొడి పొడిగా ఆడిపోతుంది. Anxiety వచ్చింది ఈ ఫీలింగ్ వస్తుంది, బ్రెత్లెస్నెస్, షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్. Anxiety వచ్చిందనుకో హైపర్ వెంటిలేషన్ వస్తుంది, ఇంకా అన్నీ ఆగిపోయి ఇంక నేను చచ్చిపోతున్నాను ఫీలింగ్ వచ్చేస్తుంది. Anxiety వచ్చిందనుకోండి, సెక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. Anxiety వచ్చిందనుకో, పీరియడ్స్ అవ్వాల్సిన దానికి ముందు కానీ లేట్గా కానీ వస్తాయి. Anxiety వచ్చిందనుకోండి, నీ పెర్ఫార్మెన్స్ బాగుంటుంది. Anxiety వచ్చిందనుకోండి, ఎగ్జామ్స్ నువ్వు సరిగ్గా రాయలేవు. Anxiety వచ్చిందనుకోండి, నువ్వు మైక్లో మాట్లాడలేవు. Anxiety వచ్చిందనుకోండి, నువ్వు ఇంటర్వ్యూ సరిగ్గా ఫేస్ చేయలేవు. Anxiety వచ్చిందనుకోండి, నువ్వు సరిగ్గా ఇంట్లో, కుటుంబంలో, నువ్వు నీ ఆఫీసులో, జాబ్లో చేయలేవు. దీన్ని మనం దేన్నో తిట్టుకుంటాం, దేనికో ట్రీట్మెంట్లు ఇచ్చుకుంటాం. కండరాలన్నీ నొప్పులు వచ్చేస్తారు బాబు అంటే Anxiety వచ్చినప్పుడు కండరాలు టైట్ అయిపోతాయి. ఇది లెదర్ అండి, తొక్కు తోలు అనేది ఒక దెబ్బ తగిలిందండి, దెబ్బ తగిలిన మీద లెదర్ బ్యాట్లు పెట్టుకుని అలా కట్టామనుకోండి, నొప్పి వస్తుందా లేదా కదా. బాడీలో ఈ లెదర్, ఇది టెన్షన్ స్ట్రెస్ గురైన లెదరు, ఈ కండరాలన్నీ కూడా టైట్ అవుతాయి. ఆల్రెడీ లోపల బాధ ఉంది, కడుపు నొప్పి, బాధ మీద ఇంకా కండరం పెట్టింది, ఫోకస్ అంతా ఇక్కడ పెట్టింది, బాబోయ్ కడుపు నొప్పి ఎంతకి తగ్గడం, బాబోయ్ తలనొప్పి, అసలే తలనొప్పి, ఆ తలనొప్పి మీద ఒక బెల్ట్ పెట్టి అలా గట్టిగా బిగించామండి, తలనొప్పి పెరుగుతుంది పెరగదా. Anxiety వాళ్ళకి ఫిష్లలో వస్తాయండి, మూల సంఖ్య అంటారు చూసారా, అటువంటివి వస్తాయి. Anxiety ఎక్కువ ఉన్న వాళ్ళకి గ్లూకోజ్ బ్లడ్లోకి ఎక్కువ వల్ల డయాబెటీస్ వస్తుందండి. Anxiety ఎక్కువ ఉన్న వాళ్ళకి హైపర్ టెన్షన్ వస్తుంది. దీనికంటే బెస్ట్ ఏంటంటే Anxiety ని తగ్గించుకోవడం, stress management, time management, anxiety management ఇవన్నీ. సో నిరంతరం కూడా అనవసరంగా చిన్న విషయాలకు ఆలోచించడం మానేసి బాగా వర్కౌట్లు చేయండి, Stress Management, టైం మేనేజ్మెంట్ చేసుకోండి. మీకు మీరే డాక్టర్లు అయిపోవద్దండి, దానికి ఎవరి నిష్ణాతులో వాళ్ళ దగ్గరికి వెళ్ళి దాని నుంచి బయటపడండి. అవసరమైతే ట్రీట్మెంట్ అవసరమా చూసుకుంటారు, లేదనుకుంటే చిన్న చిన్ని మంచి చెడులు చెప్పేసి ఇలా చేసుకోండి అని చెప్తారు. రిలాక్సేషన్ ప్రాక్టీస్ కావాలి, ఫిజికల్ ఎక్సర్సైజ్ కావాలి, స్పైసెస్, పులుపు, సాల్ట్ తగ్గించండి, ఆహార ఆరోగ్య నియమాలన్నీ పాటించండి.
ఏ చిన్న విషయానికి అనవసరంగా నెత్తి మీద పెట్టుకోవద్దండి. పెట్టుకున్నారంటే కిడ్నీల మీద రెండు గ్రంథులు ఉంటాయి, అది అలా పంపు చేస్తూ ఉంటుంది. Anxiety ఫీల్ అయినప్పుడల్లా అది కొంచెం బెడ్లోకి వెళ్ళిన వెంటనే కిడ్నీ మీద కొంచెం ప్రెజర్ వస్తుంది, పాస్కి వస్తుంది. ఈ పాస్కి రావడం యాంగ్జైటీలో కామన్ అండి. కానీ పాస్కి వచ్చిన వాళ్ళందరూ Anxiety వల్ల వచ్చింది అనుకోరు, నాకు డయాబెటీస్ వచ్చేసింది నేను పోతాను అనుకుని డయాబెటీస్ టెస్టులు చేయించుకుంటారు. Anxiety వచ్చిన వాళ్ళు ఎవరికి ఒక ఆవిడ ఫోన్ చేస్తుంది మధ్య మాట మాటకిని, కరీంనగర్ నుంచో నిజామాబాద్ నుంచో, వాళ్ళ వదిన గారు అంటే వాళ్ళ యొక్క ఫ్యామిలీలో ఎవరో హెచ్ఐవితో చచ్చిపోయారు. వాళ్ళ యొక్క వైఫ్ ఎవరైతే ఉందో ఆవిడని ఈవిడ టచ్ చేసిందట, గోళ్ళు ఇలా టచ్ చేసినాయట, నాకు హెచ్ఐవి వచ్చేస్తుందండి. Anxiety వస్తే చిన్న విషయాన్ని ఇంతగా ఊహించుకుంటారు. మైనర్ థింగ్స్ని మేజర్గా ఊహించుకోవడం Anxiety అంటే. చిన్న విషయాన్ని భూతద్దంతో చూడడమే Anxiety అంటే. సో మీకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే ప్రపంచంలో ఏవి అవ్వదండి. ఫస్ట్ మీరు కూల్ డౌన్ అవ్వండి, కామ్ డౌన్ అవ్వండి, క్వైట్గా ఉండండి, రిలాక్స్డ్గా ఉండండి. Do physical exercises, do mental exercises, do relaxation practice, do meditation, do pranayama, do mindfulness. ఎగ్జాక్ట్గా Anxiety వచ్చిన వాళ్ళందరికీ కోపాలు ఎక్కువ వచ్చేస్తాయి. Anxiety తగ్గడానికి స్పైసీ ఫుడ్ తింటారు. ఇంకో విషయం తెలుసా, Anxiety ఉన్న వాళ్ళందరూ కూడా బింజ్ ఈటింగ్ అని స్ట్రెస్ హార్మోన్ రిలీజ్ అయినప్పుడు తినాలి తినాలని ఫీలింగ్ వస్తుంది. ఒబేసిటీ ఎమోషనల్ ఈటింగ్ వల్ల వస్తుంది అనమాట, బింజ్ ఈటింగ్ వల్ల వస్తుంది. It is due to anxiety. ఒక Anxiety విత్తనానికి 1000 రకాల ప్రాబ్లం. అందుకే నేను Anxiety హ్యాస్ 1000 ఫేసెస్ అంటాను. అంటే 1000 తలల రాక్షసుడు అనమాట ఒక Anxiety అంటే. అది ప్రమాదకరమైన జబ్బు కాదు, ప్రమాదకరంగా మనం ఫీల్ అవుతున్నాం అంతే. దాన్ని సులువుగా పరిష్కరించవచ్చు. కన్సిస్టెంట్గా మీరు ప్రయత్నం చేయండి. Relaxation practice, positive thinking, diet management, soma management, psych management, emotional wellness. ఒంటరిగా కూర్చోద్దు, ఎక్కువ Anxiety పెరుగుతుంది. కనెక్టెడ్నెస్ పెంచుకోండి, పాజిటివ్ కనెక్టెడ్నెస్. మీ భావాలను ఎవరికైనా షేర్ చేస్తే మీ భారం తగ్గిపోతుంది. ఆ షేర్ చేయించుకోవడానికి మేము ఉన్నాం. అది అంచేత ఏంటంటే ఇది నచ్చిందనుకోండి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని రాయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి, ఎక్కువ మందితో చేయించండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి, కొత్త వీడియో కావాలన్నా రాయండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో కానీ మీ గ్రూప్లో కానీ పెట్టండి. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే.